అందరికీ హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కుంభమేళ తర్వాత అత్యంత ఘనంగా జరిగే ఈ Medaram సమ్మక్క సారక్క జాతరకైతే వచ్చేసినాం. ఈ Medaram జాతరకి లక్షల్లో జనాలు వస్తారు. కోట్లాది మంది భక్తులకి ఒకే ఒక నమ్మకం, సమ్మక్క సారలమ్మ ఆశీస్సులు. అడవి తల్లి సాక్షిగా నిలువెత్తు బంగారం మొక్కులు, జంపన్న వాగులో పుణ్యస్థానాలు, వనదేవతల రాకతో పులకరించిన Medaram. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఘనంగా జరిగే ఈ Medaram జాతరకి మీరు కూడా వెళ్ళారా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ Medaram జాతర ఇంతకీ ఎక్కడుందో తెలుసా ఫ్రెండ్స్? తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలం ఈ Medaram సమ్మక్క సారక్క జాతర. ఈ Medaram సమ్మక్క సారక్క జాతరకి ఒక తెలంగాణ వాళ్ళే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఇలా వేరే వేరే రాష్ట్రాల నుంచి లక్షల్లో భక్తులు వస్తారు ఫ్రెండ్స్. ఇది కేవలం ఉత్సవమే కాదు, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడిన తల్లి కూతుర్ల చరిత్ర. ఈ Medaram జాతర మెయిన్ గా నాలుగు రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిదికి సారలమ్మ తల్లిని తీసుకొని వస్తారు ఫ్రెండ్స్. ఇరవై తొమ్మిదికి సమ్మక్క తల్లిని తీసుకొని వస్తారు. ముప్పైకి భక్తులందరూ దర్శనం చేసుకుంటారు ఫ్రెండ్స్. ముప్పై ఒకటికి అయితే సమ్మక్క తల్లిని, సారలమ్మ తల్లిని మళ్ళీ అడవిలోకి అయితే తీసుకెళ్తారు. ఈ నాలుగు రోజులైతే జాతర బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ నాలుగు రోజులే కాదు, పదిహేను రోజుల ముందు నుంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పదిహేను రోజులైతే ఇక్కడ జనాలు కలకలలాడుతారు ఫ్రెండ్స్. మామూలుగా ఇక్కడికి బుధవారం మరియు శుక్రవారం చాలా మంది భక్తులు అయితే వస్తారు ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము దర్శనం చేసుకున్నప్పుడే సీతక్క గారు కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు ఫ్రెండ్స్. ముందుకెళ్ళిన తర్వాత మాట్లాడిన ఫ్రెండ్స్ చాలా బాగా మాట్లాడారు. నన్నైతే బాగున్నావా సాగర్ అని కూడా అడిగింది ఫ్రెండ్స్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఈ Medaram చరిత్ర మొత్తం చెప్పేసిన ఫ్రెండ్స్. ఎక్కడ మీది? బెల్లంపల్లి. Okay bye. ఎక్కడక్క మీది? హైదరాబాదా? Hi hi bro. ఇలా నైట్ పన్నెండు ఒకటి అయ్యే వరకు అయితే మా అమ్మ, మా అక్క, మా పెద్దమ్మ అందరం కలిసి చలిమంట కాగినాం ఫ్రెండ్స్.
ఇక్కడ పరదల రూమ్ అయితే అద్దెకు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ పరదల రూమ్ ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ ఫైవ్ స్టార్ హోటళ్ళు, మంచి రూమ్స్, ఎలాంటి సౌకర్యాలు ఉండవు కాబట్టి ఈ పరదల రూములనే అడ్జస్ట్ కావాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవే ఉంటాయి. వీటికి కూడా రెంట్ బాగానే ఉంది ఫ్రెండ్స్. ఒక రూమ్కి ఐదు వందలు అలా తీసుకుంటున్నారు. ఈ బోరింగ్ దగ్గరనైతే చాలా మంది వాటర్ కోసం కొట్లాడుకుంటా వాటర్ పట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఈ వాటర్ కోసం చాలా తిప్పలైతుంది ఫ్రెండ్స్. మా వాళ్ళందరూ ముఖం కడగకుండా అక్కడ వెయిట్ చేస్తున్నారు మేము తెచ్చే ఒక్క సర్వ కోసం. మా అన్న అయితే ఇక్కడ తిప్పల పడి వాళ్ళతో గొడవ పెట్టుకుంటా బకెట పడుతున్నాడు. మా అన్న ఎంత లొల్లి పెట్టుకున్నా కూడా వాళ్ళు మాత్రం బకెట పెట్టనిత్తలేరు ఫ్రెండ్స్. ఊకూకనే రాలే బిడ్డ బకెటడు నీళ్ళు, ఎదురించుకుంటా ఎత్తుకున్న సర్వడు నీళ్ళు.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క.
జల్లి కడుక్కోవే. ఇలా అయితే మా వాళ్ళందరికీ నేనే సర్వర్ సర్వర్ నీళ్ళు తీసుకుని వచ్చి ఇచ్చిన ఫ్రెండ్స్. అప్పుడు అందరు కడుక్కున్నారు ముఖాలు. కొన్నవారా? ఈ Medaram జాతర వెనుక ఉన్న చరిత్ర తెలుసుకుందామా ఫ్రెండ్స్? సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం పోలవాసిని పరిపాలించే గిరిజన దొర మేడరాజు ఒకసారి వేటకి వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద పులుల మధ్యన ఆడుకుంటున్న ఒక చిన్న పాప కనిపించింది. ఆమె చుట్టూ పులులు సింహాలు కాపలుగా ఉండడం చూసి ఆ పాపనే సాక్షాత్తు దైవమని నమ్మి సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నారు. సమ్మక్కని అప్పుడైతే ఆ రాజ్యానికి తీసుకెళ్లారు. అప్పటి నుండి ఆ రాజ్యంలో కరువు లేకుండా పోయింది. సమ్మక్క పెద్దగైన తర్వాత తను ఆకులతోటి ఆ మూలిక వైద్యాలు చేయడం వల్ల చాలామందికి రోగాలు కూడా నయమయ్యేవి. సమ్మక్క పెద్దగైన తర్వాత Medaram పాలకుడు కోయగిరిజన నాయకుడు అయిన పగిడిద్ద రాజుతోటి వివాహం జరుగుద్ది. వీరికి సారలమ్మ, నాగులమ్మ ఇద్దరు కుమార్తెలు పుడతారు. ఇంకా ఒక కుమారుడు, అతను జంపన్న. మరి అంత మంచిగానే ఉంది కదా, మరి బాధలు ఎక్కడ స్టార్ట్ అయినాయి అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్? అప్పట్లో ఈ రాజ్యాన్ని మొత్తం పరిపాలిస్తున్న కాకతీయ ప్రభు అయిన ప్రతాపరుద్రుడు పరిపాలించేవాడు. తీవ్రమైన కరువు కాటకాల వల్ల కోయ గిరిజనులు పన్నులు కట్టలేకపోయారు. పన్ను కట్టకపోవడంతో రాజుకి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరిపోశారు అన్న కారణంతో ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై దండెత్తుతాడు. అలా దండెత్తినప్పుడు అటు చూస్తేనేమో కాకతీయుల సైన్యం ఎక్కువ ఉంది. ఈ పగిడిద్దరాజు దగ్గర సైన్యం చాలా తక్కువ ఉంది. అయినా సరే పగిడిద్దరాజు యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో వీరమరణం పొందుతాడు. అయినా కూడా వెనుకకు తిరగకుండా సమ్మక్క తన కూతురు సారలమ్మ కలిసి కాకతీయ సైన్యంతో అద్భుతంగా పోరాటం చేస్తారు. ఈ యుద్ధంలో సారలమ్మ మరణిస్తుంది. ఇంకోవైపు సమ్మక్క కుమారుడైన జంపన్న కూడా కాకతీయులతో పోరాడుతూ సంపన్న వాగులో మరణిస్తాడు. అప్పటి నుండి ఆ వాగుని జంపన్న వాగుగా పిలుస్తారు. తన కళ్ళ ముందే అందరు చనిపోతున్నా కూడా సమ్మక్క ఏమాత్రం వెనుకకు తిరగకుండా పోరాడుతుంది. చివర్లో కాకతీయుల నుంచి ఒకరు వెన్నుపోటు పొడవుగా గాయాలతోటి సమ్మక్క తల్లి చిలకల గుట్ట మీదికి వెళ్ళి మాయమవుతుంది. తను మాయమైన చోట ఒక కుంకుమర్ని కనిపిస్తుంది. అదే సమయంలో ఆకాశం నుండి ఒక గొంతు వినిపిస్తుంది. ఆ మాటలు ఏంటంటే, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ వీరుడులాగా ఉండాలని చెప్తుంది. ఇక్కడ ఒక రెండు గద్దెలు కట్టి రెండు సంవత్సరాలకు ఒకసారి పూజలు చేస్తే భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తామని చెప్పేసి ఆ గొంతు వినిపిస్తుంది. దాని తర్వాత మాయమైపోతుంది. అప్పటి నుంచి Medaram జాతర సాగుతూ ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఈ Medaram జాతర వీడియో ఎలా అనిపించింది? ఆ ఎక్స్పీరియన్స్ కల్లారా స్వయంగా చూస్తే గానీ అర్థం కాదు ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూసిన మీరు Medaram జాతర వెళ్ళారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వెళ్తే మాత్రం మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఇద్దరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.